NimmakayaCharu ఎలా చేద్దామో చూద్దామా? నిమ్మకాయ తీసుకొని కట్ చేసి స్క్వీజ్ చేసుకుందాము. స్క్వీజ్ చేసుకొని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాము. మీ ఇష్టం, పులుపు ఎంత కావాలంటే అంత. నేనైతే 2 గ్లాసులు యాడ్ చేసిన. లెమన్ అనేది సి విటమిన్, మళ్ళీ సమ్మర్లో చలువ చేస్తుంది కాబట్టి ఇది తీసుకుంటే చాలా మంచిది. దీంట్లోకి కొంచెం మెంతి పౌడరు, కొంచెం జీలకర్ర ధనియాల పౌడరు యాడ్ చేసుకుందాము. మెంతి పౌడరు తీసుకున్నా కొంచెం కొంచెం ధనియాల పౌడరు, సరిపడా ఉప్పు తీసుకుందాము. దాంట్లోకి ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ని వేసేసుకుందాము. పచ్చి ఆనియన్స్ వేసుకుంటాం కదా మనం పచ్చి పులుసులో. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి స్టవ్ మీద కాల్చుకుందాం. ఈ కాల్చుకోవడం వల్ల ఇది టేస్ట్ ఉంటుంది. కారం వేస్తే టేస్ట్ ఉండదు, పచ్చిమిర్చి కాల్చుకొని వేస్తే టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర వేసి దంచుకుందాము మంచిగా. ఈ సమ్మర్లో ఇది చాలా యూజ్ అవుతుంది. చింతపండు నానబెట్టి అదంతా ప్రాసెస్ కదా, ఇది డైరెక్ట్ 2 మినిట్స్లో అయిపోతుంది. ఇది చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసి, ఇప్పుడు మనం దంచుకున్నాం కదా జీలకర్ర, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి దంచుకున్నాం కదా, నూనె కాగిన తర్వాత వేడైనాక దీన్ని యాడ్ చేసుకుందాము. కొన్ని పోపు గింజలు కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపుతోని పోపు చేసుకుంటున్నాం. చూసారు కదా ఎట్లా అయిందో పోపు. ఈ పోపుని తీసుకొని ఇందాకటి చారులో యాడ్ చేసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈజీ చలువ, సి విటమిన్.